కొబ్బరి నీళ్లు చల్లన, కొబ్బరి ముక్కలు తియ్యన. కల్పవృక్షం ఉపయోగాలు అన్నీ ఇన్ని కావు. మధుర బొండం చేసే మేలు అంతా ఇంతా కాదు. కొబ్బరితో చేసే ఉత్పత్తులకు లెక్కే లేదు. కొబ్బరి పీచు ద్వారా చేంతాళ్లు మొదలు తివాచీలు, కాళ్లు తుడుచుకునే పట్టల వరకు తయారు చేసే వస్తువులకు అంతే లేదు. విలువ జోడించే పరిశ్రమలను ప్రోత్సహించాలే గాని అందమైన ఉత్పత్తులు ఆకృతి దాల్చుతాయి. మన రాష్ట్రంలో అలాంటి ఉత్పత్తుల తయారీ అంతగా లేకపోయినా చైనాలో ముడి సరుకుకు గిరాకీ బాగున్నందున పీచు పరిశ్రమలు ప్రాణం పోసుకుంటున్నాయి. విశాఖ జిల్లాలో నూతనంగా పరిశ్రమలు విస్తరిస్తూ నలుగురికి ఉపాధి కల్పిస్తున్నాయి. పీచు పరిశ్రమల కారణంగా రైతులకు రూపాయి అధికంగా లభిస్తోంది.
విశాఖ జిల్లాలోని ఎలమంచిలి, ఎస్ రాయవరం, రాంబిల్లి మండలాల్లో కొబ్బరిపీచు పరిశ్రమలు విస్తరిస్తున్నాయి. ఎంతోమంది నిరుద్యోగులు, మహిళలకి భుక్తి కల్పిస్తున్నాయి. ఈ మూడు మండలాల్లోనే దాదాపు పదిహేను వేల ఎకరాల్లో కొబ్బరి తోటలు ఉన్నందువల్ల ఇక్కడే పరిశ్రమలు మొగ్గ తొడుగుతున్నాయి. ముప్పైకి పైగా కంపెనీలు నిత్యం టన్నుల కొద్దీ పీచును ఉత్పత్తి చేస్తున్నాయి. ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి కొబ్బరి పెచ్చులు సేకరించి ఇక్కడ వాటి నుంచి పీచు తీస్తున్నారు. గతంలో కురిడికాయలను ఒలిచిన తర్వాత వృధాగా పీచుని పారేసేవారు. ఇప్పుడు ఒక్కో కాయకి అరవై పైసలు చెల్లిస్తున్నందున రైతులకి గిట్టుబాటవుతోంది. అలాగే వ్యాపారులకి కూడా పీచు తీయించడానికయ్యే ఖర్చు కంటే దానిని విక్రయించడం ద్వారా ఎక్కువ మొత్తం వస్తోంది. ఇటు ఎంతోమంది కార్మికులు జీవనోపాధి పొందుతున్నారు.
ఈ పెచ్చుల్ని గతంలో ఏం చేసేవారంటే ఫ్యాక్టరీలు పెట్టకముందు కాల్చి తగలబెట్టేసేవారండి, ఏం చేయాలో తెలియక. దాని మీద ఏంటంటే దాన్ని ఆలోచన చేసి ఈ పీస్ పరిశ్రమ తీసుకురావడం జరిగిందండి. దీని మీద వాళ్ళకి ఉపాధి కల్పించినట్టు మాకు ఉపాధి కల్పినట్టు కలిసి కల్పించుకున్నట్టు అవుతుంది. చాలా బాగుందండి. లేబర్కి మాకే కాకుండా రైతులకు కూడా చాలా ఉపయోగకరం అండి. దీనివల్ల ఏంటంటే రైతులకు కూడా దీనివల్ల కాయకి రూపాయి రేటు పెరుగుతుందండి. దీనివల్ల ఏంటంటే కొబ్బరికాయ కొనుక్కునే చిరు వ్యాపారస్తులకు కూడా దీనివల్ల లాభం వస్తుంది. ఎందుకంటే వాడు కాయలు కొని తెచ్చుకోవడం వల్ల ఆడు ఒలుపు కూలి వచ్చేస్తుందండి. ఒలిపించుకోవడానికి కాయకి ముప్పై పైసలు పడింది అనుకోండి, కాయకి మేము అరవై పైసలు డెబ్బై పైసలు అట్లా మేము ఇస్తాం. అంటే వాడికి ఒలుపు కూలి కూడా పోతుంది. ఈ ఫ్యాక్టరీ పెట్టడం వల్ల రైతు లబ్ధి పొందుతున్నాడు, కూలీలు లబ్ధి పొందుతున్నారు, మేము లబ్ధి పొందుతున్నామండి. ఇటేంటంటే కరెంటుకి డిపార్ట్మెంట్కి మేము ఉపయోగపడుతున్నాం. కరెంటు బిల్లు ఒక్కొక్కరికి యాభై నుంచి లక్ష లక్ష రూపాయలు వస్తుందండి. మేము పర్ఫెక్ట్లీ ఇరవై నాలుగు ఇరవై నాలుగు తారీఖుకి కరెక్ట్గా కడతామండి. ఇక్కడ ముప్పై ఇండస్ట్రీలు ఉన్నాయి, ముప్పై నాలుగు వల్ల
మన దగ్గర కొబ్బరి పీచు నుంచి సాంప్రదాయ వస్తువులనే తయారు చేస్తున్నారు. అదే చైనాలో పీచుతో అద్భుత ఉత్పత్తులు సృష్టిస్తున్నారు. సరికొత్త బొమ్మలకి ప్రాణం పోస్తున్నారు. అసలు పీచుతో తయారు చేసిన వస్తువులేనా అని ఆశ్చర్యపోయే విధంగా కళాత్మక వస్తువులకి రూపం ఇస్తున్నారు. అందుకే ఇక్కడి పరిశ్రమల్లో పీచుని యంత్రాల్లో శుద్ధి చేసి బేళ్లుగా చుట్టి విశాఖ, అక్కడి నుంచి చెన్నై ద్వారా చైనాకి ఎగుమతి చేస్తూ నిర్వాహకులు లాభాలు ఆర్జిస్తున్నారు.
ఈ ఎగుమతిది చైనా వెళ్తుందండి. ఇక్కడ నుంచి డైరెక్ట్గా చైనా వాళ్ళు ఇక్కడ ఒక వైజాగ్లోని ఇటు చెన్నైలోని వాళ్ళకి ఏజెంట్లు ఉన్నారండి. వాళ్ళు కొనుక్కొని మా దగ్గర వైజాగ్ పోర్టు కొంత, చెన్నై పోర్టు కొంత వెళ్తుందండి. వైజాగ్ నుంచి వెళ్ళినా చెన్నై నుంచి వెళ్ళినా చైనాకే వెళ్తుందండి. Main market China. China వాడు వాళ్ళు ప్లేవుడ్ తయారు చేస్తారండి, పరుపులు తయారు చేస్తారు. మొత్తం అంతా చెక్క, అది ఎక్కువ చెక్క తయారు చేస్తారు. తర్వాత ఏంటంటే మా ఆర్టిఫిషియల్ బొమ్మలు ఇవన్నీ అసలు ఆ పీచుతో తయారు చేసిన బొమ్మను కూడా నమ్మలేము మనం. ఎందుకంటే వాళ్ళు ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు వాళ్ళ బొమ్మలు గట్రా తెస్తుంటారండి. అసలు ఆ పీచు అంటే ఎవరు నమ్మలేము. చెక్కను కూడా చూసినా ఇది పీచుతో తయారైన ప్లేవుడ్ అని కానీ చెక్కను కానీ ఎవరు అనుకోమండి.
పీచు పరిశ్రమలు నిరుద్యోగ యువకులు, మహిళలకి అండగా నిలుస్తున్నాయి. ఒక్కో పరిశ్రమ సగటున ముప్పై మందికి ఉపాధి చూపుతున్నాయి. నీడపట్టు పనితో వారు నిలదొక్కుకుంటున్నారు.
పీస్ మిల్లోను పని చేసుకుని బతుకుతున్నాం. డైలీ పని ఉంటుందండి మాకు. ఈ పీస్ మిల్ ఉంటేనే పని పని అండి. కింద ఏ పని ఉండదండి. పది మంది ఇరవై మంది డైలీ పని అండి. సంవత్సరం పన్నెండు నెలలు పని ఉంటుందండి. ఈ పని చేసుకుని మేము బతుకుతున్నామండి. రోజుకి నూట అరవై రూపాయలు ఇస్తున్నారండి.
చేస్తున్నాను పది సంవత్సరాలు పెట్టింది. ఎప్పుడు డైలీ మా పని ఇందులోనే చేసుకొని మేము బతుకుతున్నామండి. నేడ పుట్టిన పని అండి మాకు.
ఇందులో దాదాపు కనీసం మూడు సంవత్సరాలు పెట్టి డ్రైవింగ్గా చేస్తున్నాను నేను. చేస్తుంటే మా ఊరోళ్ళు కూడా దగ్గర పాతిక మంది ఇరవై మంది వరకు వర్కర్స్ చేస్తున్నారండి. ఇది తప్ప వేరే పనిలోకి వెళ్ళమంటే జరగట్లేదండి. దీనివల్ల ఏంటంటే ప్రజలకు నలుగురికి ఉపయోగపడుతున్నారండి. మూడు వందల అరవైలో ట్వంటీ ఫోర్ అవర్స్ రాత్రులు చేసుకున్న పొగలు చేసుకున్న కూలి పని ఉంటుందండి. దీనివల్ల ఏంటంటే మేము ఇబ్బంది పడే పరిస్థితులు ఏం రావట్లేదండి.
పీచు నుంచి వచ్చే కొబ్బరి పిట్టుకు మంచి డిమాండ్ ఉంది. కేరళలో పిట్టుకి అధిక ధర పలుకుతుండడం, మన వద్ద మాత్రం తక్కువ ధరకే ఖరీదు చేస్తున్నారు. శీతల పానీయంగా కొబ్బరిని ప్రోత్సహిస్తామని చెప్పిన సర్కార్ ఉప ఉత్పత్తుల తయారీ పరిశ్రమలకు వెన్నుదన్నుగా నిలిస్తే వేల మందికి ఉపాధి దొరుకుతోంది. రైతులకు కనీస ధర లభించి కల్పవృక్షం నిలబడుతోంది.